Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానము లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. And my spirit has rejoiced in God my Saviour. Hallelujah. ఈరోజు మరి అందరం కూడా ఎంతో సంతోషంగా క్రిస్మస్ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరి ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని వాక్యంలో ఉంది. ఈరోజు మన ఆత్మ మన కొరకు జన్మించిన రక్షకుడి వలన ఆనందిస్తుంది అని మనము ధ్యానించాలి, గుర్తుపెట్టుకోవాలి. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు మానవ రూపంలో అంత మహిమా స్వరూపముని వదిలిపెట్టి మానవ రూపంలో మరి ఎంతగానో తన్ను తాను తగ్గించుకొని పశువుల పాకలో పరుండబెట్టారంట, పొత్తిగుడ్డలతో చుట్టారంట. ఎంత దీనముగా మరి మన కొరకు జన్మించి మన పాపాలన్నిటినీ, రోగాలన్నిటినీ ఆయన మీద వేసుకొని సిలువలో మరణించి తిరిగి లేచారు. కాబట్టి ఆయన జననం, birth of Jesus Christ, the burial of Jesus Christ and the resurrection of Jesus Christ is eternal. అది మనందరికీ కూడా మన హృదయాలలో ప్రతిరోజు మనము క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవాలి. మన కొరకు రక్షకుడు ఉదయించాడు. ఆ రక్షకుడి ద్వారా మనకి రక్షణ, ఆ రక్షకుడి ద్వారా మన పాపము నుండి విడుదల, విమోచన, ఆ రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వము వైపున కూర్చున్న గొప్ప దేవుని జనన దినమును గురించి ఈరోజు మనందరం కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఏదో మెటీరియలిస్టిక్గా కాకుండా మన హృదయంలో దేవుడు జన్మించాడు అన్నది మనం గుర్తుకు పెట్టుకోవాలి. ఈరోజు నీ హృదయంలో, నా హృదయంలో రక్షకుడైన యేసు జన్మించాడు కాబట్టి మనందరము సజీవ లెక్కల్లో ఆయనని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఆయనని మహిమపరిచే బిడ్డల వలె మనం ఉండాలి. May the Lord bless you and give you peace. Have a fruitful day. Wishing you all a happy Christmas.